జర్మనీలో స్నో స్టార్ట్ అయిపోయిందా? ఇంకా స్నో స్టార్ట్ అయినప్పటి నుంచి టెంపరేచర్ అయితే చాలా డౌన్ అయిపోయింది. నా కష్టం పగోడుకు కూడా రాకూడదండి. ఇంత చలిలో కూడా క్లాసెస్ పెడుతున్నారు. ఒప్పుకున్న పెళ్లికి బాజాలు తప్పుతాయా? అలాగే కట్టిన ఫీజుకి క్లాసులు మాంతామా? క్లాసెస్ బంక్ కొట్టాను అనుకో, మా మమ్మీ జర్మనీ వచ్చి మరి తన్ను తన్నది తెలుసా. ఇంకా క్లాస్ అయిపోయిన తర్వాత రూమ్ కి వెళ్ళిపోయాను. ఈ లోపు ఫ్రెండ్ కి కాల్ చేస్తే హెయిర్ కట్ కి వెళ్తున్నానని చెప్పాడు. ఇంకా మనకు కూడా కంటెంట్ దొరుకుద్దని చెప్పేసి నేను కూడా వస్తానంటే రమ్మన్నాడు. క్లాస్ వీడియోస్ లో చూపించాను కదా బీర్ షేప్ లో బాటిల్స్, అవేనండి బీర్ ఫ్యాక్టరీస్ చూసారా. ఇంకా బస్ ఎక్కేసి మా ఫ్రెండ్ వెళ్లాల్సిన సలూన్ కి అయితే మేమిద్దరం కలిసి వెళ్ళిపోయాం. ఇదే మనోడు జుట్టు గొరిగించుకోవడానికి వచ్చిన సలూన్ షాప్. ఇక్కడ అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా చేస్తారు. కాకపోతే నాకు భయం వేసి నేను చేపించుకోలేదు. ప్రైసెస్ చూసారా, హెయిర్ కట్ కి 1800, షేవింగ్ కి 1200, గుండుకైతే 1000 అంట. అదే మన ఇండియాలో అయితే 100 నుంచి 200లో అయిపోతుంది. ఇంకా తినే నా ఫ్రెండ్ మన కెమెరామెన్ కూడా మన వీడియోస్ అన్ని తినే తీస్తాడు. మనోడికి జర్మన్ అర్థం కాక వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాక ఆఖరికి హెయిర్ కట్ అయితే బిస్కెట్ అయింది.